ఏమోనా టీఆర్ఎస్ చేసావా?
నా మీదకి రండి మీరు.
ఆయన కాదు, పాత మనిషి కదా.
శాంక్షన్ అయింది, క్యాన్సిల్ చేసినారు.
టైం రావద్దు సార్ దేనికైనా.
అది
ఇదైతే పాపం వర్షం పడిన చాలా
మా ఇంత లోతు ఉంటాయి సార్. మీ దగ్గర కూడా మేము రెండు మూడు సార్లు
పెట్టు, పక్కన పెట్టు. బస్సులో పెట్టు. పెట్టు సార్.
వచ్చేస్తాం సార్.
లేదు, మీరే
మేము
మేము కొట్టానే ఉన్నాం, మీరు కొట్టండి. మీరు లోకల్, మీరు కొట్టాలా?
మీరు ఒక్కరు మీరు ఒకటి కొట్టండి.
వీధిలో మీరు
ఏమయ్యా మొత్తం మీరు పని చేయలేదు.
వద్దులే, అది వద్దులే, మళ్ళా చేద్దాం, మళ్ళా చేద్దాం.
మళ్ళా ఉండి అయిపోయినాయి.
అన్ని కొడతారు, మీరు కూడా కొట్టండి.
మేము కొట్టాం.
లేదు సార్, ఒకటి కొట్టాలి మేము. లేదు, మీరు మా- మా
లేదు.
మీరు మీరు ఒక్కటి
ఎక్కడ పడి అంటే అది ఎట్లా?
మా
నువ్వు పక్కన
అది కాదు, తిన- తినే శక్తి పోయింది అంటాడు అతను. నువ్వు అర్థం చేసుకోలేదు.
నా లక్ష్మయ్య
రెడీ రెడీ
కాపీ వదలడం అంతే.
రెడీ కాపీ కూడా ఆడబెట్టి
ఆడికి, ఆడికి.
ఇరవై
ఇరవై
ఇరవై ఇరవై ఫోకస్.
ఇరవైలో అన్నదే కే బాబు ఆడ కూడా ఉందా? ఇరవైలో
ఉన్నాడు.
అదే మా ఇల్లుడు అండి.
దా, మెదక్ ముట్టు కుట్టు.
నువ్వు లేకుండా ఎట్టన్నా దీనికి కళ వచ్చిందంటే నీ వల్లనే బోర్డులు గిట్ల పెట్టి అన్ని ఈరోజు అడ్రస్ కరెక్ట్ గా కనుగొని ఈ రోడ్ ఈ రోడ్ అని ఓం శాంతి నగర్, అందరూ ఓం శాంతి నగర్, ఓం శాంతి నగరే.
మాత్రం వాస్తవం సార్. వాస్తవం అది.
తీసుకో, అటు నిలబడలేను.
ఫోటోలు ఉంది కిషోర్.
నిలబడి పెట్టు.
ఓకేలే సార్.
ఒక్క నిమిషం.
రైట్, రా.
మీరే మా కొట్టాల్సింది, మా మీరే కొట్టండి అక్క.
హలో. సరే అన్న. నాగేంద్ర అనేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వీడియో తీస్తాను. తిని తిని
సారీ సార్.
తీసుకుందరా ఆయనకి ఇచ్చిరా.
మెయిన్ రోడ్డు రావాల్సిందేనా?
ఓకేలే సార్.
ఇది పోదు.
ఓకేనా? Okay sir. ఇంకోసారి ఇంకోసారి శివన్న. జై జగన్, జై జగన్,
జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్.
గడారు గడారు తీయండి, గడపారా.
నువ్వు సెల్ వెనక్కి తీసుకున్నా.
కుటుంబ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తుంది. ఇంతవరకు ఒక అభివృద్ధి కార్యక్రమం అంటే అభివృద్ధి కార్యక్రమంలో ఒక్క ఒక్క రూపాయి కూడా ఇంతవరకు అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. గడిచిన పదేళ్లుగా నేను మేయర్గా కొనసాగుతున్న మా కార్పొరేటర్లు ప్రజాప్రతినిధులుగా గెలిచిన వాళ్ళు ఆ డివిజన్లో కార్పొరేటర్లు ఉన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మా పాలకవర్గం కడప నగరంలో మమ్మల్ని ప్రజలందరూ మా మీద విశ్వసించి మమ్మల్ని గెలిపించారు. రెండు వేల పద్నాలుగు నుంచి అరోకొర అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం తప్ప ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు వచ్చిన పాపాన పోలేదు. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత దిశ దిశ మార్చే విధంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావడం, కడప నగర అభివృద్ధిలో ముందుండి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. నిజంగా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రెండేళ్ళు కరోనా ఉన్నా కానీ జగన్మోహన్ గారు ఈ జిల్లా వ్యక్తి కాబట్టి, ఈ జిల్లా మీద ప్రేమ ఉంది కాబట్టి దగ్గర దగ్గర రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. నిజంగా అంబేద్కర్ జంక్షన్ నుంచి వై జంక్షన్ వరకు, అన్నమయ్య స్టాచ్యూ టు గోకుల్లాల్ సర్కిల్ వరకు, కలెక్టర్ ఆఫీస్ నుంచి రిమ్స్ హాస్పిటల్, రైల్వే స్టేషన్ నుంచి మహావీర్ సర్కిల్, ఇలా ఏంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్ వైండింగ్లు అయితే కానీ దీనికి అంతటికీ నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఎంతో అభివృద్ధి జరిగింది. నిజంగా తన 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 తండ్రి హయాంలో బుగ్గొంకరికి మాడిఫికేషన్కి డెబ్బై కోట్లు కేటాయిస్తే జగన్మోహన్ గారు కూడా అరొకర పనులు నిలబడిపోతే దాన్ని పూర్తి చేసే బాధ్యత జగన్మోహన్ గారు తీసుకొని ఆ ప్రాంతం వాసులు వాళ్ళకి ప్రాణహాని జరగకుండా వాళ్ళకి ప్రొటెక్షన్ వాళ్ళు పూర్తిగా కంప్లీట్ చేసి రెండు two sides forty feet road service road పెట్టడం జరిగింది. నిజంగా కడప నగరంలో నడ్డిబొడ్డున్న కడప ఎంతో ఆరోగ్యరీత్యా ఎంతోమంది చనిపోవడం, ఇతర జిల్లాలకి ఇతర రాష్ట్రాలకి వలసపోయే పరిస్థితులు ఉన్నాయి. తన తండ్రి హయాంలో రిమ్స్ హాస్పిటల్ ఒకటే కడితే జగన్మోహన్ హయాంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించి మూడు వందల కోట్లకి యాభై మూడు వందల యాభై కోట్లతో జాతికంగా అంకితం ఇచ్చిన వ్యక్తి రా జగన్మోహన్ గారు. నిజంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టి ఆధునికత పరికరాలతో ఎంతోమందికి సేవ చేసే కార్యక్రమం జగన్మోహన్ గారు జిల్లా కల్పించడం జరిగింది. అంతేకాకుండా psychiatry hospital, cancer hospital, eye hospital ఎన్ని ఎన్నో నిర్మించి ఇతర జిల్లాలకి ఇతర రాష్ట్రాలకి హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో పోయే పరిస్థితులు పోకుండా ఈ జిల్లాలోనే అందరికీ ఇక్కడే ఆరోగ్యం బాగుండాలని కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ గారు. ఇంత అభివృద్ధి కార్యక్రమం చేసినా కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో మహాకూటమిని ప్రజలు గెలిపించడం చాలా బాధాకరం. ఇప్పటికి పదమూడు నెలలైంది ప్రభుత్వం వచ్చి.
పదమూడు నెలలు ఇంతవరకు ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి, పావలా అంటే పావలా తీసుకొని వచ్చిన పరిస్థితులు లేవు. ఇంతవరకు ఒక సంవత్సరంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మా కార్పొరేషన్కి పర్ హెడ్ క్యాపిటల్ కేంద్రం నుంచి నిధులు మేము అభివృద్ధి కార్యక్రమం చేస్తాంటే తాను శాసనసభ్యుల వాళ్ళు ఈరోజు కడప వాళ్ళు అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. నిజంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది జమా జనరల్ ఫండ్ అనేది కార్పొరేషన్ బాడీ నిర్ణయించేది. ఎక్కడ పెట్టాలనో ఏడ అవసరాలు ఉన్నాయో అక్కడ గెలిచిన కార్పొరేటర్లు పెట్టి దాన్ని అప్రూవల్ చేసి జనరల్ బాడీ మీటింగ్లో చేసి ఈ నిధుల్ని మేము అభివృద్ధి చేస్తున్నాం. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పుకోవడం సిగ్గుచేటమైన పని. నిజంగా ఈ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు నగరంలో అందరూ చూసే విధంగా ఈరోజు మా కార్పొరేటర్లు కడప ప్రథమ నుండి మేయర్గా నేను ఈరోజు అన్ని శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కార్పొరేషన్ నిధులు, కేంద్రం మాకు ఇచ్చిన నిధులు, పర్ హెడ్ క్యాపిటల్ కింద మేము చేసే నిధులు, మేము ఇచ్చే డబ్బులు, మేము చేసే అభివృద్ధి కార్యక్రమం అని చెప్పేసి తెలియజేసేదానికి ఈరోజు మీరు అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఎన్నో మాయ మాటలు చెప్పి ప్రజలు ఓట్లు దండుకొని ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఇంతవరకు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్క దానికి కూడా ఒక రూపాయి డబ్బులు తనే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం. నిజంగా ఈ పదమూడు నెలల్లో మా పాలకవర్గం మేమంటే మేము మా కార్పొరేటర్లు అందరి కొరకు కలిసి మేము ప్రపోజల్ చేసేటివి కూడా జనరల్ బాండ్ మీటింగ్లో దీన్ని దీని ఫండ్స్ని ఎన్నికిపోవాలని కుట్ర పన్ని వాళ్ళు చేసినా కూడా మా కార్పొరేటర్లు అందరూ కూడా ఐ ఐక్యంగా ఉండి తీర్మానాలు చేసి ఈరోజు శంకుస్థాపన మేము ప్రారంభం చేసేసంటే ఇది ఘనత మా పాలక వర్గాన్ని దక్కు దక్కుతుందని చెప్పి మీకు అందరికీ తెలుసుకున్నా. కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, ఇప్పుడు ప్రజల ముందుకు వస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఎక్కడ కానీ ఒక్క రూపాయి నిధులు తెచ్చారని మీరు అందరూ అడగాలి. ఏ నిధులతో ఓపెన్ చేస్తున్నారు, ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ నిధులు కదా అని మీరు నిలదీసి అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మాయ మాటలు చెప్పి ఓట్లు దన్నుకున్న వాళ్ళు ఈరోజు గెలిచిన తర్వాత అభివృద్ధి విషయంలో ఎక్కడ కానీ ముందుకు పోయే కార్యక్రమం చేయడం లేదు. ఎన్ని ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నా. నిజంగా రాష్ట్రంలోనే ఎక్కడ కానీ ప్రోటోకాల్ పాటించిన పరిస్థితుల్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా కల్పించకుండా పులివెందుల శాసనసభ్యునిగా హే హేళనగా మాట్లాడే విషయాలు చూస్తుంటే ఎన్ని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి జెడ్ కేటగిరీ కూడా కేటాయించకుండా అతను ప్రజల్లో చూస్తున్న ఆదరణ ఇప్పుడే మీరే చూశారు. సత్తెనపల్లికి పోయినా కానీ, ప్రకాశం జిల్లాలో పొదిలి పోయినా కానీ, జగన్మోహన్ ఎక్కడికి పోయినా తండోపతండలుగా, బంగారుపాలెం మన పోయినా కానీ ఎక్కడికి పోయినా తండోపతండలుగా వస్తున్నారంటే ఈ కుటుంబ ప్రభుత్వం వైఫల్యాలని చెందినారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ ఉండదు కాబట్టి, ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి ఓర్వలేక మీరందరూ కూడా ఫోటోకాల్ కూడా తీసే పరిస్థితి. మా నాయకుడికి కాదు, ఈరోజు కడప నగరంలో ప్రథమ పౌరుడు నన్ను కూడా కార్పొరేషన్ మీటింగ్లో ఎటువంటి కూడా మా తీర్మానాలు జరగనీయకుండా, ప్రోటోకాల్ పాటించకుండా అధికారులు చేస్తున్నారు. ఎన్నింటి కూడా గమనిస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా ఎన్ని వాళ్ళు ఎట్లా రెడ్ బుక్ విధంగా ఆలోచిస్తారని చేస్తున్నారు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దీనికి రెట్టింపుగా అందరికీ బదులుకు బదులు తీర్చుకుంటామని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.